మహబూబ్నగర్ పట్టణంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జహంగీర్ పాషా ఖాద్రి గారి ఆధ్వర్యంలో free karate coaching camp, summer camp జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. గతంలో లాగానే ఈ సంవత్సరం కూడా మే రెండవ తారీఖు నుంచి జూన్ రెండవ తారీఖు వరకు summer camp karate champion karate training classes ఉచితంగా ఈ పట్టణంలో ఇవ్వబడతాయి. కావున పట్టణంలోని విద్యార్థులు, విద్యార్థినులు, యువకులు అందరూ కూడా ఈ కరాటే కోచింగ్ క్యాంపులకు వచ్చి కరాటేలో శిక్షణ పొందాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. కింగ్ షోటోకాన్ కరాటే స్కూల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి పట్టణంలోని వాళ్ళందరూ కూడా యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఫిట్నెస్ పైన శ్రద్ధ పెంచుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
కరాటే సమ్మర్ క్యాంపు ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరము రెండో తారీఖు వచ్చే నెల రెండో తారీఖు నుంచి క్యాంపు ప్రారంభమవుతుంది. తర్వాత ఈ జహాంగీర్ పాషా గారు ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి క్యాంపు ఫ్రీ క్యాంపు నడిపించి పిల్లలను బాగా డెవలప్ చేస్తున్నాడు. వీళ్ళు జాతీయ స్థాయి లోపలనే కాక ఇంటర్నేషనల్ స్థాయి లోపల కూడా మెడల్స్ తీసుకొచ్చిండ్రు. ఎందుకొరకంటే అట్లే ఉస్మానియా యూనివర్సిటీకి ఒక బాబు సెలెక్ట్ అయ్యి రెండుసార్లు పార్టిసిపేట్ చేసి మెడల్స్ తీసుకొచ్చాడు. ఇటువంటి శిక్షణ వలన, వాళ్ళ కరాటే క్రీడాకారుల కృషి వలన, శ్రమ వలన వీళ్ళందరూ కూడా మంచి పేరు తీసుకొస్తున్నారు మహబూబ్నగర్కు. అందుకొరకే క్యాంపులో పాల్గొనే వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ పిల్లల్ని పంపి పంపిస్తే ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే క్రీడాకారులుగా ఎదుగుతారు. మంచి భవిష్యత్తు ఉంది వాళ్ళకు. పోలీసులో కానీ మిగతా డిపార్ట్మెంట్లో కూడా జాబ్స్ కూడా ఇస్తున్నారు. అందుకొరకే మహబూబ్నగర్ ప్రజలతో కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా పేరెంట్స్ తోటి పిల్లలను ప్రోత్సహించి పంపించాలని కోరుకుంటున్నాను.